Welcome to our channel. ఈసారి హోలీ రోజే మొదటి చంద్రగ్రహణం. ఈ యొక్క చంద్రగ్రహణం యొక్క ప్రభావం వలన ఈ రాశుల వారికి లాభాలు చేకూరుస్తాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ప్రజలు గ్రహ బలాలను అశుభంగా పరిగణిస్తూ ఉంటారు. సైన్స్ ప్రకారం సూర్యచంద్ర గ్రహణాలు ఖగోళ సంఘటనలుగా భావిస్తారు. ఏడాది మొదటి చంద్రగ్రహణం హోలీ రోజునంటే మార్చి 25న ఏర్పడుతుంది. హోలీకి ముందు హోలిక ఈ ఏడాది మొదటి చంద్రగ్రహణం హోలీ రోజునంటే మార్చి 25న ఏర్పడబోతూ ఉంది. హోలీకి ముందు హోలిక కాల్చబడుతుంది. ఇది ఏటా పాల్గొన మాసంలో శుక్లపక్ష పౌర్ణమి రోజు వస్తుంది. మరుసటి రోజు హోలీ వస్తుంది. ఈ ఏడాది హోలీ రోజున చంద్రగ్రహణం కూడా ఉంది. ఇలా జరగడం శుభప్రదం కాదని కొందరు వాదన. కానీ జ్యోతిష్యులు దీని వలన ఈ రాశుల వారికి మంచి రోజులు రాబోతున్నాయని చెప్తూ ఉన్నారు. ఆ రాశులు ఎవరో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చంద్రగ్రహణం యొక్క సమయము హిందూ క్యాలెండర్ ప్రకారం మొదటి చంద్రగ్రహణం మార్చి 25 సోమవారం నాడు ఏర్పడుతుంది. ఇది 10:23 ప్రారంభమవుతుంది మరియు 3:20 వరకు ఉంటుంది. ఈ రాశుల వారిపై ప్రభావం చూపబోతుంది. చంద్రగ్రహణం అన్ని రాశుల వారికి ప్రభావితం చేస్తుంది. అయితే జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం ఇది ప్రధానంగా మిథున రాశి వారికి, సింహరాశి వారికి, మకర రాశి వారికి, ధనురాశి వారిపై ప్రభావం చూపుతుంది. ఈ యొక్క సమయం ఏదైతే ఉందో ఈ రాశుల వారికి అనుకున్న పనులు పూర్తి చేసేస్తారు. అంతేకాకుండా వీరి వ్యాపారాలు చేసే వారికి మంచి సమయం, పెట్టుబడులు పెట్టిన వారికి కూడా అధిక లాభాలను పొందుతారని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క 4 రాశుల వారికి కూడా ఈ యొక్క చంద్రగ్రహణము 2024 సంవత్సరంలో వస్తున్నటువంటి యొక్క చంద్రగ్రహణము విశేషమైనటువంటి లాభాలను తీసుకువస్తుందండి. గ్రహణం యొక్క ప్రభావం రాశులపై తప్పకుండా ఉంటుంది. కాబట్టి ఈ రాశుల వారు గ్రహణ సమయంలో ఆ పరమేశ్వరిని తలుచుకున్నట్లయితే విశేషమైనటువంటి ఫలితాలు ఇంకా ఎన్నో కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.